నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో మరీ ముఖ్యంగా బీజేపీ కొంత తెలంగాణపై అత్యంత ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున యాత్రలు షురు చేసినటువంటి క్రమం కనిపిస్తుంది. ఇవాళ నుంచి విజయ్ సంకల్ప యాత్ర పేరుతో పెద్ద ఎత్తున యాత్రలు కూడా ప్రారంభించింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడే లోపే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీల కంటే ముందుగానే తొలి విడత ప్రచారాన్ని కూడా పూర్తి చేయాలని కూడా బీజేపీ ఇప్పటికే భావిస్తుంది. వచ్చే నెల మొదటి వారంలో షెడ్యూల్ ప్రకటనతో కొంత ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని అంచనాల మధ్య పెద్ద ఎత్తున ముందస్తు ప్రచారానికి కూడా కొంత కమల దళం సిద్ధమవుతున్నట్టుగా ఖచ్చితంగా మనకు కొంత సమాచారం ఉంటుంది. ఇందులో భాగంగానే తెలంగాణ పర్యటనకు ప్రధాని నరేంద్ర మోదీ రాబోతున్నట్లు కూడా ఆ పార్టీ వర్గాల నుంచి మనకు కొంత సమాచారం అందుతుంది. సో ఇక ఈ నెలాఖరులోగే అంటే లేదంటే కనుక మార్చి మొదటి వారంలోగా అంటే 2-3 పర్యాయాలు మోదీ రాష్ట్రానికి వస్తారని కూడా కొంత బీజేపీ నేతలు కొంతమంది మనతో సన్నిహితంగా చెప్తున్నారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం ద్వారా ఖచ్చితంగా రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని స్వయంగా ప్రధానితోనే ప్రారంభించినట్టు కూడా అవుతుందని కొంత బీజేపీ నాయకులు కొంత అంచనాలు వేస్తారు. అది కొంత పాజిటివ్ వేవ్గా కొంత ప్రజల్లోకి మరింత బలంగా వెళ్ళబోతుందంటూ కూడా కొంత బీజేపీ నమ్ముతోంది. సో ఇక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ వెలువడడానికి ముందే గత అక్టోబర్ 1న మహబూబ్ నగర్, 3న నిజామాబాద్ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభల్లో కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు ములుగు జిల్లాలో గిరిజన యూనివర్సిటీకి తెలంగాణ కొంత పసుపు బోర్డులకు సంబంధించి ఏర్పాటు చేయబోతున్నట్లు కూడా ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించినటువంటి విషయం కూడా మనకి గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు తెలిసిందే. సో ఇప్పుడు మళ్ళీ అదే పంతాలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ని కూడా ప్రకటించే లోపుగానే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మోడీ స్వయంగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు తెలంగాణను కూడా మనకు కొంత తెలుస్తుంది. అదేవిధంగా శాసనసభ ఎన్నికలకు ముందు కొంత కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి వివిధ కార్యక్రమాలకు సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ను కూడా కొంత అమలు చేయాలని కూడా దాన్ని అమల్లోకి తీసుకురావాలని కూడా బీజేపీ ఇప్పటికే భావిస్తోంది. ఈ క్రమంలోనే కేంద్రం ద్వారా రాష్ట్రంలో వివిధ రూపాల్లో చేపట్టబోతున్నటువంటి ఎన్టీపీసీ, రోడ్లు తదితర అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా ఇవాళ మోడీ చేయబోతున్నాడు కొంత కోడ్ కంటే ముందే అని కూడా తెలుస్తుంది. దీంతో మొదటి బహిరంగ సభగా ఆదిలాబాద్లో ఉండే అవకాశం ఉందనే ఊహాగానాల చర్చ కూడా జరుగుతోంది. ఆదిలాబాద్లో వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభించిన అనంతరం అక్కడే కొంత విడిగా ఏర్పాటు చేసే బహిరంగ సభలో కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ లక్ష్యం చేసుకొని మోదీ కొంత రాజకీయ విమర్శలు కూడా సంధిస్తారు అనేది కూడా పార్టీ నాయకులు కొంతమంది చెప్తూ ఉన్నారు. సో ఇక మోదీ రాష్ట్ర పర్యటనలో భాగంగానే ములుగులో గిరిజన యూనివర్సిటీ, నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు కూడా శంకుస్థాపనలు, తెలంగాణకు మరీ ముఖ్యంగా రాష్ట్ర రాజధానికి ప్రయోజనం చేకూరేలా కూడా చేపట్టబోతున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు కూడా శంకుస్థాపన చేస్తారని కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇక చర్లపల్లిలో రైల్వే టెర్మినల్ను కూడా కొంత మోదీ లాంఛనంగా ప్రారంభిస్తారని కూడా అంటున్నారు. మరోవైపు మొత్తంగా ఈ కార్యక్రమాల ద్వారా లోక్సభ ఎన్నికల్లో కొంత రాజకీయ మైలేజ్ని కూడా సాధించే దిశగానే ఇవాళ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు చేపట్టాలని కూడా బీజేపీ భావిస్తుంది. మరోవైపు ఇప్పటికే అనేక మంది రాష్ట్ర సీఎంలతో, గోవా సీఎం కానీ లేకుంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బీజేపీ సీఎంల ద్వారా విజయ సంకల్ప యాత్ర పేరుతోటి కిషన్ రెడ్డి ఇవాళ లాంఛనంగానే ఎన్నికల నగారా బీజేపీ పార్టీ తరఫున మోగించినటువంటి పరిస్థితి. సో ఇక ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు తెలంగాణలో బీజేపీ కైవసం చేసుకోవాలి, ఎటు తిరిగైనా కమలం జెండా తెలంగాణలో ఎగిరేయాలని ఒక దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఇవాళ తెలంగాణలో పాగా వేయాలనే ఒక లక్ష్యంతో బీజేపీ తెలంగాణలో కొంత ఫోకస్ మరింత పెంచింది. ఇప్పటికే అమిత్ షా కొంత ప్రత్యేకంగా తెలంగాణ పైన ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భంగా కొంత మోదీ పర్యటన, మరోవైపు ఇతర రాష్ట్రాల సీఎంల పర్యటన కూడా కొంత ఆసక్తికరంగా మారింది, రాజకీయంగా కొంత హాట్ టాపిక్గా మారింది. మొత్తం మీద అయితే మాత్రం ఎన్నికల కోడ్ కంటే ముందే కొంత మోదీ టూర్ ద్వారా కొంత కేంద్ర ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యక్రమాలు శంకుస్థాపన చేసి కొంత ప్రజల్లోకి కొంత పాజిటివ్ వేవ్ జనరేట్ చేసే దిశగా ఇవాళ మోడీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడని కొంత తెలుస్తోంది. For more details please watch hashtag U.